Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన Telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కువ మంది లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా యూట్యూబ్ వాళ్ళు దాన్ని స్పాన్సర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మనకి ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో నోటిఫికేషన్లకి కొంత టైం అయితే ఉంది. దాంతో కొంతమందికి కొంతమంది ఏం చేశారంటే ప్రిపరేషన్కి ఫుల్ స్టాప్ పెట్టారు. మన కొంతమంది అసలు ఎలా చదవాలి, అసలు ఎలా మొదలు పెట్టాలి అనేది కొన్ని నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్లు అనేది పెడుతున్నారు. అందుకే నేను ఈ వీడియో సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. దాదాపు ఇరవై ముప్పై వీడియోలను వరుసగా ఇవ్వబోతున్నాను. ఇందులో అసలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అయ్యే వాళ్ళ దగ్గర నుంచి, అంటే బేసిక్స్ వనమాల దగ్గర నుంచి T G P S C group one two three high court jobs, తర్వాత FBOలు, VROలు, అలాగే Telangana SI Constable పోస్టులు, అలాగే ఆర్ఆర్బి గ్రూప్ డి, ఇలా అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి ఎలా ప్రిపరేషన్ అవ్వాలి. ఇప్పుడు ఉన్నాయన్నీ మొత్తం ఈ ఎగ్జామ్స్కి రెడీగా ఉన్నాయి. మనకి త్రీ గురించి ఇన్ఫర్మేషన్ రాకపోయినా మిగతా వాటన్నిటికీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది కదా. గ్రూప్ వన్కి నాలుగు వందల యాభై పోస్టులు ఉన్నాయనుకున్నాను, గ్రూప్ టూకి ఏడు వందల పోస్టులు దాకా ఉన్నాయట. High Court jobs పదహారు వందలు పడ్డాయి. తర్వాత FBOలు పదమూడు వందలు ఉన్నాయి, VROలు వెయ్యి దాకా పడే అవకాశం ఉంది. అలాగే Telangana SI కానిస్టేబుల్స్ మొత్తం పోలీసు ఉద్యోగాలు ఎనిమిది నుంచి పదివేల దాకా పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే గ్రూప్ టూకి సంబంధించి ముప్పై మూడు వేల jobs అనేవి ఉన్నాయి. వీటన్నిటికీ ఎలా ప్రిపేర్ అవ్వాలనేది నేను విడివిడిగా వీడియోలు అనేది సిరీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన Telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మేము వీడియో పెట్టినప్పుడల్లా మీకు ఆ వీడియో చేరుతుంది. అలాగే tgpsc కానీ ఇతర కాంపిటీషన్ exams కానీ ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి అన్న దాని మీద ఈ మొదటి వీడియో అనేది నేను చేస్తున్నాను. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి మనకి. ఇంకా ఈ వీడియోలో మొత్తం నేను నాలుగు పాయింట్ల ద్వారా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళతో పాటు ఇప్పటిదాకా అసలు tgpsc ఎగ్జామ్స్ని ముట్టుకొని వాళ్ళు, రాయని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కానీ ఇప్పటిదాకా నేషనల్ exams రాసి ఇప్పుడు కొత్తగా తెలంగాణలో గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక నెంబర్ వన్ పాయింట్, మీరు దేనికి అర్హులు, మీరు ఏ పోస్ట్కి అర్హులు అన్నది ముందుగా మీరు అవగాహన అనేది చేసుకోవాలి. అంటే మనకి అంటే మీరు ఏ ఏ ఏ దేనికి అర్హులు ప్లస్ ఏ ఎగ్జామ్ని టార్గెట్గా పెట్టుకున్నారు అన్నది మీరు కంపల్సరీగా ఒక దాని మీద అవగాహన అనేది ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ దాకా చాలా exams ప్రతి ఏటా జరుగుతున్నాయి. మన తెలంగాణలో వచ్చేసరికి ఫిబ్రవరిలో డిఎస్సి మొదలవుతుంది. అలాగే మే నెలలో tgpsc ఎగ్జామ్స్కి నోటిఫికేషన్లు అనేవి పడతాయి. అంటే నాలుగైదు నెలలు టైం ఉంది కాదని వదిలేయటం కాదండి. ఈ నాలుగైదు నెలల్లో మీరు పర్ఫెక్ట్గా సబ్జెక్ట్ని పిండి వడ కా కాచి వడపోసారంటారు సార్, ఆ టైప్లో మీరు చేస్తే మాత్రం డెఫినెట్గా notification ఎప్పుడు పడ్డా కానీ విజయం మీ సొంతం అనేది అవుతుంది అనమాట. notification విషయంలో మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. కాకపోతే మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్నది అనేది ఇప్పుడు చాలా ముఖ్యము. తెలంగాణలోనే కాదు, మీరు సెంట్రల్ లెవెల్లో exams రాస్తున్నా సరే ముందుగా ఏ ఉద్యోగానికి మీరు అర్హులు అన్నది తెలుసుకోవాలి. అంటే మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీ టార్గెట్ ఏంటి అన్నది ఖచ్చితంగా మీ మైండ్లో ఉండాలి. మీరు గ్రూప్ వన్ లేదా group two లేదా గ్రూప్ త్రీ ఏది టార్గెట్ పెట్టుకున్నారు? డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళందరూ కూడా వీటికి అర్హత అనేది ఉన్నది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ ఉంది, నలభై నాలుగేళ్ల దాకా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అంటే మీరు eighteen to forty four years మధ్యలో ఉన్న వాళ్ళంటే tgpsc exams రాసుకోవచ్చు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి వయోపరిమితుల సడలింపు కూడా ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో రాసుకోవచ్చు, తెలుగు మీడియంలో రాసుకోవచ్చు, ఉర్దూ మీడియంలో కూడా రాసుకోవచ్చు. కాబట్టి లాంగ్వేజ్ గురించి కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంటే కొత్తగా చేరిన వాళ్ళందరికీ ఇవన్నీ తెలియదు కాబట్టి ఇవి కూడా అడుగుతున్నా, నేను ఇస్తున్నాను. ఏజ్ రిలాక్స్ ఏజ్ ఎంత ఉండాలి అని చెప్పి మళ్ళీ కొత్తగా అడుగుతున్నారు కామెంట్లలో, అందుకని మొత్తం చెప్తున్నాను నేను. మీరు ఇలా ఏ ఎగ్జామ్ని టార్గెట్ పెట్టుకున్నారనేది పూర్తిగా మీరు అవగాహనకి రావాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇక నెంబర్ టూ పాయింట్, మీకు ఏ ఎగ్జామ్ టార్గెట్ ఏ ఎగ్జామ్ టార్గెట్ మెయిన్ టార్గెట్ ఏది, మెయిన్ టార్గెట్తో పాటు ఇంకేమేమి రాయాలనుకుంటున్నారు. మీకు కాస్తంత డిస్క్రిప్టివ్గా రాసే ఓపిక ఉండి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్టేట్ లెవెల్లో ఖచ్చితంగా గ్రూప్ వన్ని టార్గెట్గా పెట్టుకోండి. మిగతా ఎగ్జామ్స్తో పోలిస్తే గ్రూప్ వన్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు పరిమిత సంఖ్యలోనే ఉంటారు. సో మీరు గ్రూప్ వన్ని మెయిన్గా టార్గెట్ పెట్టుకుంటే మిగతా గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఈజీగా కవర్ చేస్తూ ఎలా చదువుకోవాలన్నది మీరు అవగాహన పెంచుకోవాలి. దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను ఇస్తాను, నో ప్రాబ్లం. తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ టార్గెట్తో గ్రూప్ వన్ మెయిన్స్ టార్గెట్తో group two లేదా గ్రూప్ త్రీ లేదా ఇతర ఉద్యోగాలు అన్నది ఎలా కొట్టాలన్నది మీరు ఖచ్చితంగా చూసుకోవాలి. అందుకే ఏం చేయాలి ఏంటి అన్నది కంపల్సరిగా నేను అన్ని వీడియోలలో కూడా మీకు గ్యారంటీగా, అంటే మీరు గ్రూప్ వన్ ప్యాటర్న్ దగ్గర నుంచి గ్రూప్ వన్లో ఎస్ఐస్ ఎలా రాయాలి, ఫై ఫైనల్ వరకు కూడా ఎలా ఉంటాయి అనేది అన్నీ అట్లా ప్రతి దాని మీద కూడా ఒక మూడు నాలుగు వీడియో మూడు నాలుగు వీడియోలు కంపల్సరీగా వస్తాయి మన దాంట్లో వచ్చి. ఇవి కాకుండా ఏది మామూలుగా నోట్స్ ఎలా రాసుకోవాలి, సిలబస్ ఎట్లా రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఇలాంటి వీడియోలు బోల్డ్ అని వస్తాయి. దీని తర్వాత ఆ టాపిక్స్ కూడా మొదలుపెట్టి నీకు వీడియోలు అనేది నేను ఇస్తాను. ఇంకా number three point number three point main target ఎగ్జామ్తో పాటు ఇతర exams ప్యాటర్ను సిలబస్ మీద మీరు పట్టు అనేది సంపాదించాలి. మీరు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ అవుతున్నారు గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుపెట్టుకోండి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాయాలనుకున్నా ప్రిపేర్ అవుతున్నా అచీవ్ చేయాలి కంపల్సరీగా నేను ఆఫీసర్ అవ్వాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు ఆయా exams ప్యాటర్న్ సిలబస్ ఏంటనేది కంపల్సరీగా మీకు తెలిసి ఉండాలి. tgpsc అయితే ఆ వెబ్సైట్కి వెళ్తే గ్రూప్ వన్ టూ త్రీ ఈ వీటికి ప్యాటర్న్కి సంబంధించిన సిలబస్ మొత్తం వివరాలన్నీ కూడా మీకు తెలుస్తాయి, వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
లేదంటే నేను ఈ స్క్రిప్ట్తో పాటు మన Telangana exams వెబ్సైట్లో కూడా పెడతాను, వాటిని కూడా చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అన్ని పరీక్షలు అంటే group one two three exam syllabus అంతా కూడా మీ చేతికి వచ్చాక అందులో కామన్గా ఉన్నటువంటి సిలబస్ టాపిక్స్ ఏంటో అనేది ఒకసారి చూసుకొని మీరు ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీరు చాలా డెఫినెట్గా విజయం సాధిస్తారు. నోట్స్ మాత్రం రాయకుండా బద్ధకం అనేది చేయొద్దు దయచేసి. గ్రూప్ వన్ వాళ్ళు అయితే కంపల్సరీగా నోట్స్ రాయాలి. ఎందుకంటే మీరు ఎస్ఐస్ రాసేటప్పుడు ఇప్పుడైతే మామూలుగా నేను ఇవాళ ఒక చోట డ్రాఫ్టింగ్ ఏదో నోట్స్ మన ప్రాజెక్ట్ రిపోర్ట్ రాయడానికి డ్రాఫ్టింగ్కి వెళ్తే చేయి నొప్పి వచ్చేసింది. అలా మీకు చేయి నొప్పి వస్తుంది. అందువల్ల మీరు నోట్స్ రాయడం అనేది ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేసుకోవాలి. దాదాపు ఈ కామన్ టాపిక్స్ అన్నీ గ్రూప్ వన్లో కానీ టూలో కానీ త్రీలో కానీ సిలబస్ దాదాపు టాపిక్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే వేటిని వేటిని కలిపి చదువుకోవచ్చు అన్నది ఒకసారి చూసుకోవాలి. కాబట్టి దాన్ని మీరు నోట్స్ రాసుకోండి. ఇలా సిలబస్ని కామన్గా చేసి రాసుకోవడం వల్ల ఒక ఎగ్జామ్ని టార్గెట్గా పెట్టుకొని ఒక ఎగ్జామ్ టార్గెట్గా పెట్టుకొని మూడు ఎగ్జామ్స్లో కూడా పవర్ఫుల్గా అటెంప్ట్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మీలో కాన్ఫిడెన్స్ అనేది ఫుల్గా డెవలప్ అవుతుందన్నమాట. అప్పుడు ఒకటి కాకపోతే మరొకటి తప్పనిసరిగా మీరు కొలువు కొట్టడానికి, ఉద్యోగం సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరందరూ కూడా మెయిన్ మొత్తం ఎగ్జామ్ ప్యాటర్న్ ఏం ప్రిపేర్ అవుతున్నాం దగ్గర నుంచి ఏమేమి ఎగ్జామ్స్కి ఎట్లాంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది అనేది కంపల్సరీగా తెలుసుకోండి. ఆ సిలబస్ ఏమి ఉంటుంది అనేది కూడా ఒకసారి చూసుకొని ఆ సిలబస్ మీరు మీరు పట్టు అనేది సంపాదించాలి. మీకు సిలబస్ అనేది నిద్రలో లేపి అడిగిన వచ్చేటట్టుగా సిలబస్ తెలిసి ఉండాలి. ఆ సిలబస్ తెలిసి ఉంటే ఈజీ అవుతుంది. మీకు ఏదైనా అన్న అన్నెసరీ టాపిక్ వచ్చినప్పుడు దాన్ని తీసేసి సిలబస్లో లేదు కానీ పక్కన పడేసడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా number four point number four point ఏంటంటే మీరు ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలి అనుకున్నటువంటి ఎగ్జామ్కి ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి, ఇదే అసలైనటువంటి టాపిక్. మీరు ముందు ఫస్ట్ ఏం చేశారు, ఎగ్జామ్ దేన్ని టార్గెట్ పెట్టుకోవాలో చూసుకున్నారు, మెయిన్ టార్గెట్ ఏంటో అనుకున్నారు, సిలబస్ ఎలా ఉందనేది మొత్తం అన్ని సిలబస్ చూసుకున్నారు, ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకున్నారు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి అనుకుంటే అది టార్గెటెడ్ ఎగ్జామ్ ఏంటో తెలుసుకున్నాము, ప్యాటర్న్ తెలిసింది, సిలబస్ తెలిసింది. ఇప్పుడు అంటే దానికి సంబంధించినటువంటి ఓనమాలన్నీ కూడా నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలనేది తెలుసుకోవాలి. ప్రిపరేషన్ మొదలు పెట్టడానికి మీరు రోజులో ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను రోజులో ఎంత టైం కేటాయిస్తాను ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి, రోజులో ఎంత టైం కేటాయిస్తాను. ఇప్పుడు దాదాపు నాలుగైదు నెలల టైం ఉంది tgpsc notification రావడానికి, నాలుగు నెలలైనా టైం ఉంది కదా. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, నాలుగు నెలల టైం ఉంది. ఆ తర్వాత ఒక వన్ మంత్ ఉంటుంది ఎగ్జామ్ రాసుకోవడానికి, అంటే ఐదు నెలల టైం ఉంది. ఈ ఐదు నెలలలో మీరు రోజుకి ఎంత టైం కేటాయించాలి? మీరు ఒకవేళ జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఆ మిగిలిన టైంలో ఎలా కేటాయించాలి? నేను మొన్న group two group three వీడియోలు చేసినప్పుడు, exams పెట్టినప్పుడు మనము మేము ఇట్లా పార్ట్ టైం చేసుకుంటున్నాము, అలా చేసుకుంటున్నాము, ఇలా చేసుకుంటున్నాము, చాలా మెసేజ్లు పెట్టారు. వాళ్ళందరూ ఇప్పుడు రిలాక్స్ అయింది, మీకు ఐదు నెలలు టైం వచ్చింది, మీరు మీరు మరి మరి ఇప్పుడు మీరంతా చాలా కొట్టాలి అని ఇది ఉన్నప్పుడు ప్రైవేట్లో మీరు వెట్టి చాకరీ చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు కంపల్సరీగా ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. ఐదు నెలలు మీకు ఆయుచితంగా, అంటే కొంతమంది పాపం వాయిదా పడిందని చెప్పేసి కొంతమంది బాధపడుతున్నారు, కానీ ఈ ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగం అనేది పడుతుంది అనమాట.
అంటే మీరు ఈ ఎగ్జామ్కి ఎంత టైం కేటాయించాలని తెలుసుకోవాలి. ఏ ఎగ్జామ్కి ఎప్పుడు notification పడే ఛాన్స్ ఉందంటే ఐదారు నెలల టైం ఉంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అన్నది తెలుసుకోవాలి. దానివల్ల మీరు ప్లానింగ్ వేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ప్రతి ఎగ్జామ్కి కూడా ఒక మూడు నెలలు నుంచి నాలుగు నెలలు ప్లానింగ్ అనేది వేసుకుంటే డెఫినెట్గా ఉద్యోగం అయితే వస్తుంది. ఆ గ్రూప్ వన్ కానీ, group two కానీ, గ్రూప్ త్రీ కానీ ఏదైనా సరే, VRO కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అంటే మన జీవితంలో ఎగ్జామ్ ఏ ఎగ్జామ్కి జీవితంలో ఎగ్జామ్కైనా సరే ఏదైనా ఒక పని కానీ ఏదైనా సక్సెస్ అవ్వాలనుకున్నా కానీ దేనికైనా సరే ప్లానింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. మనం ఎక్కడ ఉన్నాం, ఎక్కడ దాకా వెళ్ళాలనుకుంటున్నాము అన్నది చెక్ చేసుకోవడానికి ఈ ప్లానింగ్, మన టార్గెట్ రీచ్ అయ్యామా లేదా అన్నది తెలుసుకోవడానికి, ప్రయాణం చేయడానికి కూడా ఈ ప్లానింగ్ అనేది చాలా కంపల్సరీ, చాలా ముఖ్యం అనమాట. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిలబస్ చార్ట్ వేసుకోవాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే సిలబస్ చార్ట్ వేసుకోవాలి. రోజువారీగా ఎన్ని గంటలు ఏ సబ్జెక్టుకి కేటాయిస్తున్నాము, లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు ఎలా రాసుకోవాలి, మన్ని మన్ని అంటే పరీక్ష చేసుకోవాలి కదా. మనం ఎంతవరకు చదువుతున్నాం, చదువుకుంటూ పోతే బోరు కొట్టేస్తుంది, అసలు ఏం చదువుతున్నామో తెలియదు, ఎంతవరకు చదివామో తెలియదు. అప్పుడు మీరు లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు రాస్తేనే మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. దాంట్లో తప్పులు పోతే ఎందుకు తప్పులు అనేది మళ్ళీ ఒకసారి సబ్జెక్ట్ తీసి చదివి మళ్ళీ దాన్ని చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మాక్ టెస్ట్లు ఎలా రాయాలి, మనం ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నామో, దేంట్లో స్ట్రెంగ్త్ ఉన్నామో, ఇవన్నీ తెలుసుకోవడానికి మనం ఎగ్జామ్స్ లోపు కంపల్సరీగా సిలబస్ అనేది కంప్లీట్ చేయాలి. అంటే సిలబస్ చార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఆ సిలబస్ మొత్తం కూడా మీకు కంటత వచ్చి ఉండాలన్నమాట. అది ఎలా చేసుకోవాలి, టైమింగ్స్ ఎలా కేటాయించుకోవాలి, మరి మధ్యలో బోరు కూడా కొడుతుంది, బోరు కొట్టినప్పుడు ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మన సిలబస్ చార్ట్ గురించే నేను వివరిస్తాను. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయినా సరే బేసిక్స్ అంటే ఓనమాల దగ్గర నుంచి ఆ ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధించడానికి కొలువు సంపాదించడానికి అవసరమైనటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మా వ్యూహాలు కానీ ప్రతి వ్యూహాలు కానీ ఎలాంటి సందర్భాలలో ఏం పని చేయాలి, నోట్స్లో రాసుకోవాలి, ఇలాంటి ప్రతి సమాచారాన్ని కూడా నేను వీడియోల రూపంలో అందిస్తున్నాను. తర్వాత వీటితో పాటు గతంలో గ్రూప్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యి ఉద్యోగాలు సొంతం చేసుకున్న విజేతలు ఎలాంటి మెథడ్లు ఫాలో అయ్యారు లాంటి అంశాలు కూడా మనకి వీడియోల రూపంలో ఉంటాయి. ఆ వీడియోలన్నీ కూడా నేను అంటే మీరు ఓనమాల నుంచి ఆఫీసర్ దాకా కూడా ఎలాంటి వ్యూహం అనుసరించాలన్నది నేను ఈ వీడియోలలో వివరిస్తాను. ఇక మన Telangana exams తరఫున చివరిగా ఒక చిన్న మాట ఏంటంటే, మన Telangana exams తరఫున తొమ్మిదేళ్లుగా tgpsc ఈ గ్రూప్స్ కానీ పోలీస్ exams కానీ టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేస్తున్నాం. VRO లకు చేసాం, గతంలో గ్రూప్ ఫోర్ చేసాము, ఇలాంటి చాలా చేసాము. ఇప్పటికే వేల మంది మన టెస్టులతో ఉద్యోగాలు సంపాదించారు, కొలువులు చేస్తున్నారు కూడా. ప్రస్తుతం Telangana exams plus యాప్లో group one, group two, group త్రీతో పాటు VRO లు కానీ, తర్వాత High Court jobs కానీ, FBOలు కానీ, తర్వాత తెలంగాణ పోలీసు ఉద్యోగాలు అయినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్స్ కానీ, ముప్పై మూడు వేల పైగా ఉద్యోగాలతో పడినటువంటి RRB group two కానీ, గ్రూప్ గ్రూప్ డి కానీ, ఇలా అన్నిటికీ కలిపి అన్నిటికీ మేము మనం టెస్ట్ సిరీస్లు విడివిడిగా టెస్ట్ సిరీస్లు అనేది నిర్వహిస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇప్పటికే చాలామంది జాయిన్ అయి ఉన్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Telangana exams plus అని యాప్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో పెడతాను. అది డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సులో మీరు జాయిన్ అయిపోండి. దయచేసి మన Telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో ఏముంటుందంటే సిలబస్ చార్ట్ ప్రిపరేషన్ చేసే విధానం, సిలబస్ చార్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎలా ఫాలో అవ్వాలి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఇది ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోలు దాదాపు ఇరవై ముప్పై దాకా వస్తాయి. మీరందరూ రెగ్యులర్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు వస్తుంది. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.